ఛానలుకి స్వాగతం. Ugadi తర్వాత సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు Ugadi తర్వాత శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు వ్యక్తిత్వాన్ని, అటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. సింహరాశివారికి కీర్తి దాహం అధికంగా ఉంటుంది. ప్రచారకాంక్ష కూడా అధికంగా ఉంటుంది. వీటిని నిగ్రహించుకుంటే ఉన్నత స్థానాలకు వీరు ఎదగగలుగుతారు. అయితే Ugadi తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే ఊహించని కొన్ని సంఘటనలు మీ జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Ugadi తర్వాత మీ జీవితంలోకి నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు అనేక రకాలుగా మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క భవిష్యత్తు ఆ వ్యక్తి మూలంగా పూర్తిగా మారిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అలాగే ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. Ugadi తర్వాత మొదటి 3 నెలల కాలం మీకు కొంత గడ్డు కాలమనే చెప్పుకోవాలి. ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లను మీరు అధిగమించాలి. ఎందుకంటే ఈ సమయంలో మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. మానసికంగా కృంగిపోతారు. మీరు ఎంత శ్రమపడ్డా కానీ మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించలేకపోతారు. కానీ తర్వాత సమయం మాత్రం అనుకూలంగా కనిపిస్తుంది. ఈ విధంగా Ugadi తర్వాత మీకు కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ జూన్ మాసం తర్వాత లాభాలు పుంజుకునే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు డబ్బు సమకూర్చుకోవటానికి జూన్ మాసం తర్వాత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు కానీ, అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ జూన్ మాసం తర్వాత సమయం మీకు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగపరంగా ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి అద్భుతమైన అవకాశాలైతే దక్కబోతున్నాయి. ఈ సంవత్సరం మీ కెరియర్లో మంచి పురోగతి సాధించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మంచి ఉద్యోగాలను పొందుకుంటారు. అలాగే ఫలితాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు పొందుకునే ఉద్యోగం యొక్క పొజిషన్ కావచ్చు, లేకపోతే ప్యాకేజ్ కావచ్చు, మీకు అన్ని సంతృప్తికరంగా ఉండే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే Ugadi తర్వాత మొదటి 3 నెలల సమయంలో ఆర్థికంగా కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించి తర్వాత పురోగతి అయితే వీరు సాధించబోతున్నారు. అలాగే ఈ సమయంలో విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే విదేశాలకు వెళ్లటానికి అంతకుముందు అడ్డంకులు, ఆటంకాలు చాలా వచ్చాయి, డబ్బు సమకూరలేదు. అలాగే మీరు విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ని మీరు చూడాల్సి వచ్చింది. ఈ సమయంలో మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. విదేశాల్లో అవకాశాలు వస్తాయి. అంతకుముందే విదేశాల్లో స్థిరపడినటువంటి మీ యొక్క స్నేహితుల ద్వారా కానీ బంధువుల ద్వారా కానీ మీకు విదేశాల్లో మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఉన్నత చదువుల కోసం వెళ్లే వారికి కూడా వారి యొక్క కల నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే అంటే Ugadi తర్వాత పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అధికంగా శ్రమ పడవలసిన అవసరమైతే కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో అత్యద్భుతమైన ఫలితాలను సాధించడానికి మీ శ్రమ అనేదే మూల కారణమని చెప్పుకోవాలి. అంటే మీరు ఎంత శ్రమ పడితే అంత అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క లక్ష్యాన్ని రీచ్ కావటానికి మీరు అధికంగా శ్రమ పడాలి. అతి సులువుగా మాత్రం మీరు ఏ లక్ష్యాన్ని సాధించలేకపోతారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడానికి అధికంగా శ్రమపడవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. ఊహించని విధంగా మీ యొక్క ఉపాధ్యాయుల నుండి అలాగే మీ యొక్క తల్లిదండ్రుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభించబోతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. అంటే మీ జీవితంలో అన్ని అనుకూల ఫలితాలు ఉండవు. కొన్ని మాసాల పాటు మీకు ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ తర్వాత వాటిని అధిగమించి మీరు ముందుకు సాగుతారు. అలాగే ఈ సమయంలో వివాహ సంబంధాల కోసం ఎదురుచూసేటటువంటి సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధాలు నిశ్చయమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీకు ఆలోచనలకు తగినటువంటి, అంటే మీరు ఎటువంటి లక్షణాలతో అలాగే ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీ యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రావాలని కోరుకుంటున్నారు, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, మీ జీవితంలోకి అటువంటి వ్యక్తి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ సంయమనం, ఓపిక అనేది మాత్రం చాలా అవసరం. అలాగే మీకు ఎటువంటి సంబంధం వచ్చినా కానీ ఆవేశపడకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మాత్రం మీ జీవితంలో ఇక భవిష్యత్తులో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపించదు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఈ సంవత్సరంలో ఇరుగు పొరుగు వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే గొడవ తీవ్రత మామూలుగా ఉండదు.
వారితో మీకు గొడవలు జరిగి మీరు పోలీస్ స్టేషన్ల వరకు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోకండి. ఒకరి గురించి ఒకరి దగ్గర చర్చించకండి. ఈ విధంగా చేస్తే ఈ సంవత్సరం మధ్యకాలంలో మీకు సమస్యలు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు అత్యంత సన్నిహితంగా ఉండే బంధువులతో కూడా మీకు కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే విడిపోవాలి అనుకుంటున్నటువంటి భార్యాభర్తలు కూడా కలిసిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో కొన్ని అనుకూల అంశాలు ఉంటే కొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అక్కడ నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ పరిచయం మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందనే చెప్పుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు కొన్ని విషయాల్లో చాలా అప్రమత్తత అనేది మాత్రం అవసరం. ఎందుకంటే ఈ సంవత్సరంలో మీకు చోర భయం అనేది కనిపిస్తుంది. అంటే మీరు డబ్బులు కానీ లేకపోతే విలువైన వస్తువులు కానీ పోగొట్టుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా సింహరాశి వారికి వారి జీవితంలో Ugaadi తర్వాత కొన్ని అనుకూల అంశాలు ఉంటే కొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. అయితే సింహరాశి వారు వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించాలి. అలాగే సింహరాశివారు వారి పాలక గ్రహమైన సూర్య భగవానుణ్ణి నిత్యం పూజించాలి. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ సూర్యదేవుడి యొక్క ఆశీస్సులతో మీరు అనుకున్న లక్ష్యాలు అన్నీ కూడా మీరు రీచ్ కాగలుగుతారు. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి పూజించండి. ఈ విధంగా నిత్యం పూజిస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగ ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే వ్యాపార సమావేశాలు కానీ, లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. ఇది మీకు పనిలో సక్సెస్ అయ్యే విధంగా తోడ్పడుతుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీకు చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో నూతన పనులు తలపెడితే ఆటంకం అనేది ఉండదు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే శివారాధన కూడా సింహరాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, Ugaadi తర్వాత సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారికి జరగబోయేది ఏంటి, ఎటువంటి శుభ అశుభ ఫలితాలను వారు పొందుకుంటారు, అలాగే ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు సింహరాశి వారికి మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.